Welcome to JANABHERI NEWS. విభేదాలు వీడి పార్టీ గెలుపునకు పనిచేయండి నారా చంద్రబాబు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు విభేదాలు వీడి కలిసికట్టుగా పనిచేసి డాక్టర్ థామస్ను గెలిపించాలి నారా చంద్రబాబు. చిత్తూరు జిల్లా కుప్పం పర్యటనలో భాగంగా are and B guest హౌస్లో గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ V M Thomas Telugu Desam party అధ్యక్షుడు నారా చంద్రబాబును కలిసి శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చం ఇచ్చారు. తదుపరి చంద్రబాబు సమక్షంలో గంగాధర నెల్లూరు మండలం నెల్లేపల్లి పంచాయతీకి చెందిన ఎక్స్ సర్పంచ్ పుష్పరాజ్ మరియు అతని అనుచరులు దాదాపు అరవై మంది వైఎస్ఆర్సీపీ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ విఎం థామస్ను కుప్పం పర్యటనలో భాగంగా కొనియాడిన చంద్రబాబు నాయుడు.
ఈరోజు జీడీ నెల్లూరు నుంచి వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. కొత్తగా పార్టీలో చేరుతున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. థామస్ గారిని మనం ఎప్పుడైతే ఇన్ఛార్జిగా పెట్టామో అప్పటి నుంచి పార్టీ కూడా బాగా అభివృద్ధి అవుతా ఉంది. మంచి ఇంపాక్ట్ వస్తూ ఉంది. మనం ఒకేసారి చరిత్రలో గెలిచాం. పాత రోజుల్లో వేపంజేరు ఉండేది, తర్వాత జీడీ నెల్లూరు అయింది. కానీ అప్పట్లోనే ఒకసారి గెలిచాం, రెండు సార్లు గెలిచాం. ఒకసారి రుద్రయ్య, ఒకసారి గాంధీ, రెండు సార్లు గెలిచామంటే తొమ్మిది సార్లకు గాను రెండు సార్లే మనం గెలిచాం, ఏడు సార్లు ఓడిపోయాం. కానీ ఈసారి నాకు ఏమాత్రం అనుమానం లేదు, ఘంటాపథంగా గెలుస్తాం, మనం గెలుస్తాం. దానికి మనస్ఫూర్తిగా మీ అందరి సహకారం. అదే మరి థామస్ కూడా బాగా ముందుకు పోతున్నాడు. మొన్నటి వరకు చిట్టిబాబు పనిచేశారు. ఇప్పుడు అందరూ కలిసి వారి నాయకత్వాన్ని బలపరిచి ఎక్కడ కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా ఒకే నాయకత్వం, థామస్ గారి నాయకత్వంలో మీరందరూ పనిచేయాల్సిన అవసరం, బాధ్యత మీ అందరిపైన ఉంది. ఇంకా ఇదే మాదిరిగా గ్రామ గ్రామం తిరగాలి. తెలుగుదేశం పార్టీకి ఒక వేవ్ క్రియేట్ అవుతా ఉంది. నాయకులు కరెక్ట్గా పనిచేస్తే ఏ సీట్ అయినా సునాయాసంగా గెలుపు మంది, దాంట్లో మీకు డౌటే అవసరం లేదు. నేను నిన్న ఈరోజు నా కాన్స్టిట్యూన్సీలో చూస్తున్నాను, మా వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకున్నారు, ఒక లక్ష ఓట్ల మెజారిటీ సాధించాలని. నేను చాలాసార్లు వచ్చాను, తొమ్మిది సార్లు మనమే గెలిచాము ఇక్కడ, ఏడు సార్లు నేను గెలిచాను, ఎనిమిదో ఎలక్షన్కి వస్తున్నా ఇప్పుడు మళ్ళీ. అయితే ఏడు సార్లు ఎప్పుడూ చూడని స్పందన ఈరోజు నేను చూస్తున్న చిన్న పిల్లల దగ్గర నుంచి అందరిలో స్పందన. అయితే మనం విడమరిచి చెప్పడమే చాలా ముఖ్యం. ఎందుకు ఈసారి ఎన్నికలు ప్రాధాన్యత ఉంది? అతను చెప్పేది పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకుంటున్నాడు. మనం వస్తే పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు చేసే మార్గాన్ని చూపిస్తాం. అది ఆయనకు మనకుండే తేడా. ఆ విషయం మీరు స్పష్టంగా చెప్పగలిగితే బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ మీరు ఇంటింటికి తీసుకుపోగలిగితే ఆటోమేటిక్గా మీ గ్రాఫ్ పెరుగుతుంది. అక్కడి నుంచి ఫ్యూచర్లో ఏం చేయబోతున్నా ఆ విషయాలు మీరు బాగా స్పష్టంగా చెప్పి వీళ్ళు చేసిన తప్పుడు విధానాలు కూడా ఎండగట్టగలిగితే మాత్రం ఏకపక్షంగా ఎన్నికలు ఉంటాయి. మీ ఎమ్మెల్యేకైతే మీ మంత్రికైతే తిరుగులేని ఆధిక్యతతో మనం గెలుస్తాం. ఇంకా ఎక్కువ కలయికలు కూడా ఎక్కడెక్కడ ఎవరు వస్తారో అందరినీ తీసుకోండి, పార్టీని ఐకమత్యం నడపండి, సమర్థవంతంగా ముందుకు తీసుకుపోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఈ ప్రారంభం మాత్రం ఇలాంటి కలయికలు ఇంకా చాలామంది చేరికలు చేర్పించాలా, వాళ్ళందరినీ యాక్టివేట్ చేయాలి. అన్ని గ్రామాల్లో, ఏ గ్రామం అని కాదు, ఏ బూత్ అని కాదు, ఒక బలోపేతంగా మీరు తయారు చేయాలి. ఒకటి, సమర్థవంతమైన నాయకత్వాన్ని తయారు చేయడం. రెండు, ఎక్కడికక్కడ మన కార్యక్రమాలు మనం ఏం చేయబోతాం ప్రజలకు చెప్పడం. మూడు, ఇంటింటికి మీరు తిరగాల, థామస్ కూడా తిరగాలి. అది తిరిగితే ఇంకా మీకు తిరిగి ఉండదు. జాగ్రత్తగా చేయాల్సిందిగా మరొకసారి కోరుతూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.